ఇక్కడ సర్వసభ్య సభ జరపడం పుత్తూరు మున్సిపాలిటీ నిజం చెప్పాలంటే నాకు చిన్నప్పటి నుంచి అనుబంధం ఉంది మన గనాన్ గారి ద్వారా. ఈ గత ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా వార్డు వార్డు, వీధి వీధి తిరిగి ఉన్నా. చాలా సమస్యలు నా దృష్టి తీసుకొచ్చారు. చాలా సమస్యలు. ఖచ్చితంగా ఆ సమస్యలు ఉండబట్టే ఇవాళ పుత్తూరులో ఎప్పుడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టారు. అంటే గత ప్రభుత్వం వైఫల్యాలు విసిగిపోయి ఎప్పుడు వేశారు, ఇంతకుముందు ఎప్పుడూ లే, మనం చూసాం. నాకు చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఇంత వన్ సైడ్గా ఒక వైపు వాలిపోయింది పుత్తూరు అని చెప్పింది ఇప్పుడు దాకా నేను చూడలే. అంటే నా మీద అంత పెద్ద రెస్పాన్సిబిలిటీ పెట్టారు ప్రజలు కూడా. నువ్వు ఉంటే బాగా చేస్తావు, నువ్వు ఉంటే బాగా చూసుకుంటావు, నువ్వు పుత్తూరు మున్సిపాలిటీని కాపాడుతావు అని చెప్పి ఒక పెద్ద బాధ్యతను అప్పచెప్పారు. ఖచ్చితంగా నేను కూడా ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని కానీ వాళ్ళ విశ్వాసాన్ని కానీ చాలా సీరియస్గా తీసుకొని వాళ్ళ అభ్యున్నతి కోసం కానీ, పుత్తూరు మున్సిపాలిటీ అభ్యున్నతి కోసం కానీ, దీని పురోగతి కోసం కానీ, వాళ్ళ సంక్షేమం కోసం కానీ, అలాగే గవర్నమెంట్ ప్రయారిటీస్ కోసం కానీ మేమంతా కూడా పాటుపడాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ మారింది ఖచ్చితంగా, కానీ అలవాట్లు కూడా మారాలి, అలవాట్లు మారాలి. మనం చూస్తున్నాం, పుత్తూరు అంటే ఒకప్పుడు ఒక నిశ్శబ్ద వాతావరణం ఉండేది, పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ ఉండేది. రాత్రి 12 గంటలకైనా 1 గంటకైనా బస్సు దిగి ఇంటికి పోయే వాతావరణం ఉండేది. అలాంటి వాతావరణం మళ్ళా ఖచ్చితంగా రావాలి. అలాంటి వాతావరణం మనం కల్పించాలి. అది మనం ఇచ్చే మెసేజింగ్ ద్వారా కానీ, మనం చేసే ప్రవర్తన ద్వారా కానీ అది ప్రజల్లో కూడా వెళ్ళాలి. నేను పోలీస్ వాళ్ళకు కూడా చెప్పాను, లా అండ్ ఆర్డర్ అనేది చాలా సీరియస్ ఇష్యూ, దేన్ని కూడా ఉపేక్షించడానికి వీల్లేదు.